ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రమాదాలు జరగవని డీఎస్పీ సాయినాథ్ తెలిపారు. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జడ్పీ సమావేశ మందిరం నుండి గాంధీ సర్కిల్ వరకు ట్రాఫిక్ పైన అవగాహన ర్యాలీని ట్రాఫిక్ సీఐ నిత్యబాబుతో కలిసి ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో విద్యార్థి మరణించడం బాధాకరమన్నారు. హెల్మెట్ ధరిస్తే ప్రమాదాల నుండి బయటపడొచ్చన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి, తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యులు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రమాదాల నివారణకు అందరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐ నిత్యబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లలకు, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినటువంటి మా ట్రాఫిక్ సిఐ గారికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా రోడ్డు భద్రతా సూత్రాలు రోడ్డు భద్రతా సూత్రాలు ఏవైతే మీరు ప్లే కార్డ్స్ పైన ఇప్పుడు ప్రదర్శిస్తున్నారో అవన్నీ కూడా మీరు, మీ తల్లిదండ్రులు, మీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క ఒక్కరు కూడా పాటించే విధంగా మీరు ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే జస్ట్ మనం టూ డేస్ బ్యాకే ఒక విద్యార్థి చనిపోవడం చూసాం. అక్కడ రోడ్డు భద్రతా సూత్రాలు పాటించింటే ఆ సంఘటన జరగదు. కాబట్టి ముఖ్యంగా టౌన్ లో హెల్మెట్ ధరించడము, తర్వాత కార్లకు సీట్ బెల్ట్ పెట్టుకోవడము, తర్వాత double ride, only triple riding కాకుండా ఓన్లీ ఇద్దరే పోవడము, తర్వాత తగినంత స్పీడ్ తో ప్రయాణించడం. ఎస్పెషల్లీ స్కూల్ అవర్స్ లో కొద్దిగా లేట్ గా పోతే మా టీచర్ వస్తాడేమో అని మీరు పేరెంట్స్ తొందర పెట్టడము, వాళ్లకు డ్రైవింగ్ అంత ఎక్స్పీరియన్స్ లేకపోయినా నైపుణ్యం లేని వల్ల వాళ్ళు తొందరగా పోవడము, అలాంటి ఇన్సిడెంట్ నిన్న జరిగిన ఇన్సిడెంట్ కారణమవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక ఐదు నిమిషాలు లేట్ గా మీరు ఆలస్యంగా పోయినా కూడా వచ్చే ప్రమాదం ఏముండదు. దయచేసి మీ పేరెంట్స్ ఎవరైనా మిమ్మల్ని స్కూల్ క్యారీ చేస్తుంటే తొందర పెట్టి తొందరగా వెళ్ళాలా, తొందరగా వెళ్ళాలా అని చెప్పేసి మీ పేరెంట్స్ కూడా మీరు ప్యానిక్ క్రియేట్ చేయకుండా క్షేమంగా స్కూల్కి వచ్చి క్షేమంగా ఇంటికి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.